అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. దేవుడు వరం ఇచ్చిన అయ్యగారు అడ్డం పడ్డట్టు అయిపోయింది కదా ఖమ్మం జిల్లాల డిఎస్సి కొలువులు వచ్చినోళ్ళ కథ. ఖుద్దు సీఎం రేవంత్ గారే నియామక పత్రాలు ఇచ్చినాక కూడా అవి చెల్లయ్యని నియామకాన్నే రద్దు చేసిండ్రు. ఏడుగురు హిందీ టీచర్లను కొలువులకెళ్ళి తీసేసిండ్రంటే ఈ సర్కారు ఎంత చక్కదనంగా నియామకాలు ఇస్తుందో చూడుండ్రి. ఖుద్దు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినాక అవి కూడా చెల్లయ్య అంటే ఏం కథ అన్నట్టు చెప్పుండ్రి. చదువుకున్న సర్టిఫికెట్లు చెల్లయ్యని ఖమ్మం జిల్లాలో మన కొత్తగా కొలువులెక్కిన ఏడుగురు డిఎస్సి ఉద్యోగార్థులను కొలువులకెళ్ళి ఊడవీకిండ్రు ఖమ్మం జిల్లా ఆఫీసర్లు. డిఎస్సి 2024లో టీచర్ల కొలువుల అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇక ఉద్యోగం వచ్చింది, మా ఆశలు ఫలించినాయని కోటొక్క దేవుళ్లకు మొక్కి కొబ్బరికాయలు కొట్టిండ్రట. కానీ కొలువుల చేరిన 20 రోజుల్లోనే వాళ్ళ ఆశలు అడియాశలైనాయి. పోయిన నెల 16 తారీఖు నాడే సీఎం వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిండు. నవంబర్ 6 తారీఖు నాడు ఉద్యోగంలోకి వెళ్ళి తీసేస్తున్నామని DEO order వేసిండు. విద్యార్హత లేదనే సాకు చెప్పి అర్ధరాత్రి టెర్మినేషన్ చేసిండ్రు. పాపం DEO office ముంగట గొటగొట ఏడవబట్టిండ్రు బాధితులు. హిందీ పండిట్ ఉద్యోగం వచ్చిందని ఎంతో పొంగిపోయినాం, ఇప్పుడు 20 రోజులకే నౌకరు తీసేస్తే మా గతేం కావాలని ఆఫీసర్ల కాళ్ళ మీద పడి ఎక్కెక్కి ఏడ్చిండ్రు. మరి కొలువులకు ఎక్కేదాకా గుడ్డి గుర్రం పండ్లు తోముకుంటున్నారా ఖమ్మం జిల్లా విద్యాశాఖోళ్ళు? సీఎం చేతుల మీదకెళ్ళి అపాయింట్మెంట్ల ఆర్డర్లు ఇచ్చినప్పుడు తెలియలేదా అర్హత ఉందో లేదో? అప్పుడన్న అర్హత ఇప్పుడు ఎట్లా పోతుంది అంటే గంత కండ్లు మూసుకొని పనిచేస్తుండ్రా? వాళ్ళకే కాదు, అసలు అంత పెద్ద హోదాలుండి ఎవరికి అర్హత ఉందో లేదో తెలుసుకోకుండా పోయిండ్రంటే విద్యాశాఖ ఆఫీసర్లకు కూడా ఆ పోస్టుల్లో ఉండేందుకు అర్హత లేనట్టే. వాళ్ళ ఉద్యోగాలు తీసేసినట్టే వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుండ్రట ఖమ్మం జిల్లా పబ్లిక్.